రవి శృతిలపై సత్యం ఫైర్, ప్రభావతి ఇంట శృతి తల్లి రచ్చ. ఈ రోజు ఎపిసోడ్ చూసే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెండో రాత్రి మేడ మీద గడిపారు కొత్త జంట రవి శృతిలు. అయితే మనోజ్ వ్యాయామం చేయడానికి ఉదయాన్నే పైకి వెళ్ళేసరికి ఆ టెంట్లోంచి ఏవేవో గుసగుసలు వినిపించడంతో దొంగలు అనుకొని పరుగులు తీస్తాడు. కిందకొచ్చి రోహిణి, ప్రభావతి, సత్యం, మీనా వాళ్లకు చెప్తాడు. వాళ్ళంతా నిజమే అనుకొని పైకి దొంగలను కొట్టడానికి వెళ్తారు. ఇక మీనాతో సహా అంతా ఆ టెంట్ చుట్టూ లోపలున్న దొంగల్ని కొట్టడానికి అన్నట్లుగా కర్రలు రాడ్లు పట్టుకొని కొట్టబోతుంటే ఆ టెంట్లోంచి రవి శృతిలు బయటకు వస్తారు. దాంతో సత్యంతో సహా అంతా షాక్ అవుతారు. దీనికి సంబంధించిన పంచాయతీ ఇంట్లో మొదలవుతుంది. సత్యం కోపంగా రవిని, ఏంట్రా ఇది, మీకోసం మేము రూమ్ ఇస్తే మీరేమో పైకి వెళ్ళి పడుకుంటారా, ఇది పద్ధతేనా, అసలు ఈ ఇంటి పద్ధతి తెలిసిన వాడిలా ప్రవర్తించావా నువ్వు, చుట్టూ జనాలు చూస్తే పరిస్థితి ఏంటి అని తిడుతుంటాడు. వెంటనే శృతి అడ్డుపడుతూ, ఇందులో తప్పేముంది అంకుల్, మీనా భర్త మాకు రూమ్ ఇస్తాడో లేదోనని నేను నిన్న మధ్యాహ్నమే మా కోసం టెంట్ కొన్నాను. మీరు రూమ్ ఇచ్చినా సరే అందులో పడుకోవాలనిపించింది. నాకు ఏదైనా అనిపిస్తే అది ఖచ్చితంగా చేసి తీరుతాను. అందుకే రవిని తీసుకెళ్లాను. అయినా క్యాంప్స్కి వెళ్ళినప్పుడు అలా పడుకోవడం నాకు అలవాటే, చాలా బాగుంటుంది తెలుసా అంటూ తిక్క సమాధానం చెప్తుంది శృతి. అంతా బిత్తరపోయి చూస్తుంటారు. దాంతో ప్రభావతి కవర్ చేసుకుంటూ వెర్రి నవ్వు నవ్వుతూ, అంటే అమ్మా అది ఆ రోజుల్లో ఇవన్నీ మాకు తెలియదు కదమ్మా, చుట్టూ జనాలు చూస్తారు కదా అంటూ నవ్వుతూనే సత్యం ముందు కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది. అయితే సత్యం ప్రభావతిపై ఫైర్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు ప్రభా, అయితే నీకు ఒక టెంట్ కొనిస్తాను, వెళ్ళి పైన పడుకో, ఇదేమైనా అడివా అని తిట్టేసి తనలో తానే ఏంటో ఇదంతా అనుకుంటూ కోపంగా వెంటనే మీనాతో, అమ్మా మీనా నాకు కాస్త టీ తెచ్చివ్వమ్మా, తల పగిలిపోతుంది అని సత్యం లోపలికి వెళ్ళిపోతాడు. ఇక శృతి టెంట్ తీసుకొస్తాను అని పైకి వెళ్ళిపోతుంది. మనోజ్ రోహిణీలు కూడా అక్కడ నుంచి జారుకుంటారు. మీనా టీ పెట్టడానికి వెళ్ళిపోతుంది. వెంటనే ప్రభావతి రవితో, ఏంట్రా ఆ పిల్ల ఏదంటే అది చేస్తావా, కాస్త ఈ ఇంటి పద్ధతులు నేర్పు, నీ అదృష్టం ఏంటో తెలుసా, బాలుగాడు ఇంట్లో లేడు, ఉండి ఉంటే అప్పుడు ఉండేది రణరంగం, కాస్త చూసుకో అనేసి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక శృతి టెంట్ ఫోల్డింగ్ చేస్తుంటే తల్లి శోభన కాల్ చేస్తుంది. మాటల సందర్భంలో పైన టెంట్ ఫోల్డ్ చేస్తున్నా అంటుంది. అదేంటి టెంట్ ఎందుకు ఇప్పుడు అని శోభన కూతుర్ని అడగగానే, రాత్రి దీనిలోనే పడుకున్నాం రవి నేను, మొన్న రాత్రి మీనా వాళ్ళ రూమ్ ఇచ్చారు, కానీ ఆ బాలు ఆ గదికి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు, నేను రూము ఉండదేమోననుకుని కొన్నాను అంటూ ఏది దాచుకోకుండా చెప్పేస్తుంది.
అప్పటికే శోభనకు కోపం వచ్చేస్తుంది. అది గమనించదు శృతి. శృతి మాటలు పూర్తి కాకుండానే శోభన శృతిపై ఫైర్ అయిపోతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళతో మనకు వద్దు అంటే విన్నావు కాదు, ఇప్పుడు రూమ్ కూడా లేని స్థితికొచ్చావు అంటుంది. అయ్యో మమ్మీ, తర్వాత మాకు రూమ్ ఇచ్చారు, పూర్తిగా విను అంటూ ఉంటుంది శృతి. పెట్టే ఫోను అని తిట్టి ఫోన్ పెట్టేస్తుంది. శోభన ఆవేశంగా ప్రభావతి ఇంటికి వచ్చేస్తుంది. శృతి శృతి అని అరుస్తుంది. శృతితో పాటు అంతా బయటికి వస్తారు. సత్యం ఇంట్లో ఉండడు. బాలు ఇంకా రాడు. కానీ ఈ పంచాయతీలో శోభన విషయం పూర్తిగా చెప్పకుండా పద ఇంటికి వెళ్ళిపోదాం శృతి అంటుంది. ఏం చెప్పి తీసుకొచ్చావు ఈ ఇంటికి నా కూతుర్ని, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటూ రవిని తిడుతుంది. అంతా అయోమయంగా దేని గురించి మాట్లాడుతున్నారు అని శోభనాని అడిగితే శృతికి అప్పటికే జరిగిందేంటో అర్థమవుతుంది. అయ్యో మమ్మీ, నాతో రా, ఈ కన్ఫ్యూజన్ అంతా నా వల్లే వచ్చింది, నాతో రా వివరంగా చెప్తాను అంటూ శృతి తన తల్లిని రిక్వెస్ట్ చేస్తుంది. కానీ శోభన వినదు. ఇంట్లో అందరినీ తలో మాట అంటుంది. ఇదో ఇల్లు, దీనిలో నీ కాపురం అంటూ కూతురుతోనే శోభన తప్పు తప్పుగానే అరుస్తుంది. ఇంతలో బాలు వస్తాడు. అప్పటికి శోభన, ఈ ఇల్లు పైభాగం లోన్ తీసుకునే కట్టారు కదా ప్రభావతి గారు, అప్పుడు లోన్ కోసం మీ వారు మా వారి కాళ్ళు పట్టుకున్నారు. అప్పటికే ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు మూడు గదులు కట్టించుకోలేకపోయారా? నా కూతురికి రూమ్ ఇవ్వడానికి ఎందుకంత బాధ అంటూ అరుస్తుంటుంది. అప్పటికే ఆమె మాటలు విని విని విసుగుపోయిన బాలు కోపంగా లోపలికి వచ్చి, మరి మీ ఇంట్లో పది రూములు ఉన్నాయి కదా, మరి రూమ్కో బిడ్డ చొప్పున పది మందిని ఎందుకు కనలేదు మీరు, ఒక్కరినే ఎందుకు కన్నారు అంటూ చురకలు వేస్తాడు. బిత్తరపోతారు శృతి శోభనాలు. మీనా అడ్డుపడుతుంది, ఏంటా మాటలు అని. అయినా బాలు ఆగడు. బాలుగాడు వచ్చేశాడు, అయ్యో ఇప్పుడు ఎలా పెద్ద రచ్చ అయిపోతుంది అని ప్రభావతి తల పట్టుకుంటుంది.